10 సంవత్సరాల తర్వాత మా అక్క చెల్లెళ్ళందరూ నా ఇంటికి వచ్చారు. మధ్యలో ఎన్నో మనస్పర్ధలు జరిగింటాయి. కాకపోతే ఏ పంతాలు పట్టింపులు లేకుండా ముందుగా నేనే మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. అదేవిధంగా మా అక్క వాళ్ళ ఫ్యామిలీని కూడా ఒక ఫంక్షన్కి వచ్చింటే ఆ ఫంక్షన్లో నేనే వాళ్ళని పలకరించాను. నాలాగే వాళ్ళకు కూడా నాతో మాట్లాడాలని ఉంటుందండి. ఎందుకంటే అదే రక్త సంబంధం అనేది. వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు, వాళ్ళ గొప్ప మనసు అనుకుంటాను. గొప్ప మనసుతో అందరూ కూడా మన ఇంటికి వచ్చారు. నాకున్నంతలో నేను వంట వార్పు చేసి పెట్టాను. అందరూ లక్షణంగా భోంచేశారు. అందరూ కూడా అందరితో కూడా అంటే ఆశ్రమవాసులతో కూడా కలిపి అందరితో బాగా ఎంజాయ్ చేశాము. తనివి తీరా అందరూ మాట్లాడుకున్నాము. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా నాకున్నంతలో వాళ్ళని ఈ రకంగా గౌరవించాను. ఇంకా మా చెల్లెలు వాళ్ళ కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ బయలుదేరారు. ఇంకా వాళ్ళు బయలుదేరినప్పుడు నా కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసింది. అది ఆనంద బాష్పాలో బాధతో వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. ఇంకా మా చెల్లెలు వాళ్ళ కొడుకు అయితే అందరూ కలిసాం కదా పెద్దమ్మ, ఇంకెప్పుడు కలిసే ఉందాము అన్నట్లుగా చెప్పాడు. ఇంకా మన వీడియోలు చూసే మీరందరూ కూడా బ్లెస్ చేయండి. నేను నా కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఇదే విధంగా సంతోషంగా ఉండాలని. Thank you.